అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ బేటరాయస్వామి దేవాలయం గురించి తెలుసుకుంటాము. ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. శ్రీ బేటరాయస్వామి దేవాలయంలో 7 ఏండ్లకు ముందర అంటే 7 సంవత్సరాలకు ముందు వారపూజ మాత్రం జరిగేది. అంటే ప్రతి శనివారం పూజ జరిగేదన్నమాట. ఇప్పుడు 7 సంవత్సరాల నుండి నిత్య కైంకర్యాలు జరుగుతూ ఉన్నది శ్రీ బేటరాయస్వామి దేవాలయంలో. ప్రతి శుక్రవారం అమ్మవారికి అభిషేక ఆరాధనలు, అలాగే ప్రతి శనివారం స్వామివారికి అభిషేక ఆరాధన, నవనీత హారతి, పంచహారతులు, కుంభహారతి, అలాగే మహామంగళహారతి నైవేద్యాలతో స్వామివారి ఆరాధన జరుగుతూ ఉన్నది. ఈ దేవాలయంలో శనివారం భక్తుల కిటకిటలను చూడవచ్చు. అలాగే ఆంధ్ర రాష్ట్రం నుంచి భక్తులు ఎల్లప్పుడూ వస్తూ ఉంటారు. అలాగే కర్ణాటక నుంచి శ్రావణ మాసంలో ఎక్కువ భక్తాదులు వస్తూ ఉంటారు. అలాగే మనకు తెలుగులో భాద్రపదము, తమిళంలో పెరటాసి మాసం. ఈ మాసంలో తమిళనాడు నుంచి భక్తాదులు చాలా ఎక్కువగా వస్తారు. ఈ పెరటాసి మాసంలో చాలా విశేషంగా పూజలు జరుగుతాయి. కావున లడ్డూలు ప్రసాదంగా భక్తులందరికీ పంచబడతాయి. అలాగే ఈ పెరటాసి మాసంలో మూడవ శనివారం అంటే అక్టోబర్ 4వ తేదీ 2025వ సంవత్సరం నాడు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాస కళ్యాణం జరగబోతుంది తిరుమల Thirupathi వారి ఆధ్వర్యంలో. ఇది ప్రతి సంవత్సరము కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరము పెరటాసి మాసం మూడవ శనివారం రోజు జరుగుతుంది. కొండ కింద మండపంలో జరుపబడును. అలాగే అన్నదానం కూడా జరపబడును. శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవానికి భక్తాదులందరూ కూడా సాంప్రదాయ దుస్తులతో వస్తారు. ఇప్పుడు కొండ గురించి చూద్దాం. ముందుగా మనం మెట్లు ఎక్కేటప్పుడు మనకు శ్రీవారి దివ్య పాదాల దర్శనంతో అర్ధకొండ ఎక్కినప్పుడు మనకు క్షేత్రపాలకునిగా శ్రీ కాలభైరవ స్వామి దర్శనం చేసుకుని, అలాగే కొండ మీదకి వెళ్తే alamelma thayar, అలాగే శ్రీ బేటరాయస్వామి అను శ్రీ వేట Venkateshwara swamy ని దర్శించుకోవచ్చు. సాధారణంగా విష్ణు దేవాలయాలలో క్షేత్రపాలకునిగా శ్రీ ఆంజనేయ స్వామి కానీ లేదా గరుడ స్వామిని కానీ దర్శించవచ్చు. కానీ ఈ దేవాలయంలో మనకు మధ్య కొండలోనే మనకు శ్రీ కాలభైరవ స్వామి దర్శనం జరుగుతుంది.
కాబట్టి ఇక్కడ మనకు అర్థమయ్యేదేమంటే శివ కేశవులకు భేదం లేదు అని అర్థం చేసుకునే విధంగా ఇక్కడ మనకు నిదర్శనంగా కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. ఈ ఆలయానికి ఈశాన్యంలో ఒక కొలను ఉంది. దానిని ఇక్కడ ప్రాంతంలో జ్వన అని పిలుస్తారు. అక్కడ ఎంత కరువు కాటకాలొచ్చి నీళ్లు వర్షం పడకపోయినా కూడా నీరు కొరత అనేది ఆ జ్వనలో ఉండదు. ఎప్పటికీ నీళ్లు ఉంటుంది. ఇంతవరకు ఎవరు కూడా అందులో నీళ్లు అయిపోవడం అన్నది చూడలేదు. అనువంశక ట్రస్ట్ ద్వారా అర్చకులు నిత్య కైంకర్యం స్వామివారికి చేస్తున్నారు. శ్రీ బేటరాయస్వామి కొండ చరిత్ర మిగతా పూర్తి వివరాలన్నీ కూడా రాబోయే వీడియోలలో తెలియజేస్తాను. ప్రస్తుతం ఈ వీడియోలో శ్రీ బేటరాయస్వామిని అలాగే అలవేలు మంగతాయారును మాత్రమే వీడియోలో చూపించడం జరిగింది. రాబోయే వీడియోలలో కొండను కింద నుంచి పైదాకా అలాగే మొత్తం వివరాలతో మీకు వీడియోలు చేస్తాను. కుప్పం నుంచి 9 కిలోమీటర్ల దూరంలో శ్రీ బేటరాయస్వామి దేవాలయం ఉంది. మనం గూగుల్లో సెర్చ్ చేసినా మనకు దొరుకుతుంది.
మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మేము చేసే వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.